ధ్యానం చేయడానికి, ధ్యాన ప్రచారం చేయడానికి ఈ జన్మ తీసుకున్నాను అని ఎప్పుడైతే అనుకున్నామో, మరి మేమిద్దరం అన్ని సాట్లకి ధ్యాన ప్రచారం చేస్తున్నాం. అప్పుడు రిటైర్డ్ అయిపోయినాక మరి ఆ చీరాల నుంచి ఒంగోలు వచ్చేయటం, ఒంగోలు వచ్చి కూడా అది విజయవాడ వచ్చేయటం, విజయవాడలో కూడా వచ్చేసి 5 years అయింది. 5 years నుంచి కూడా అన్ని ఊళ్ళకి ఎప్పుడు వెళ్ళినా శాఖ ర్యాలీలు కానీ వాటి కానీ ధ్యాన ప్రచారం చేయటం. మరి దీంట్లో ఉన్న ఆనందం చక్క ఎప్పుడైతే సార్ చెప్పారు, మరి ఆ నోటమ్మట చేయవయ్యా అన్నారు. అది ఒకసారి ఎందుకో నాకు అనుకున్నా, మరి అనుకుని నేను కూడా ప్రచారం చేయాలని అనుకున్నాను. అనుకుని ఇక దాని మీద ధ్యాన ప్రచారం చేస్తున్నాను. అద్భుతంగా ఇక క్లాస్ చెప్తారు, ధ్యాన ప్రచారం చేయాలి. మనకు తెలిసింది మరి ఏది తెలిస్తే అదే చెప్పమన్నారు కదా అందరూ. అట్లాగే ఇంకొకసారి కూడా ఇట్లాగే ధ్యానం ద్వారానే ఇవన్నీ వండర్స్ జరుగుతాయి అన్నమాట. చాలా భలే వండర్లు జరుగుతాయి అన్నీ. ఇట్లాగే క్లాస్ చెప్తూ ఉండగా నేను అంటే ఎలక్ట్రిసిటీ ఆఫీస్లో నేను జేఓ క్యాడర్, అకౌంటెంట్ క్యాడర్లో ఉండేవాడిని. అంటే మనకి ఈ క్యాష్ ఉంటుంది కదా, బిల్స్ కట్టేది, కరెంట్ బిల్స్ అన్ని కట్టినప్పుడు క్యాష్ ఉంటుంది, లక్షల్లో ఉంటుంది. ఈ చెరువు తాళం నా దగ్గర ఒక తాళం ఉంటుంది, మన క్యాషియర్ దగ్గర ఒక తాళం ఉంటుంది, క్యాష్ చెస్ట్ తాళం పెట్టుకుని నైట్ టైము అంటే ఒకసారి 7-8 అయ్యేది అక్కడే. ఆ బ్యాగ్లో ఏం చేసామంటే తాళం పెట్టుకుని క్యారియర్ పెట్టుకుని బ్యాగ్ ముందు ఫ్రంట్ పెట్టుకుని బైక్ మీద వస్తున్నాం. అది ఆ జిప్ ఏమైందంటే సరిగ్గా పడలేదు, వెళ్ళాము, మొత్తం క్లోజ్ అవ్వలేదు. ఆ తాళము ఇంత బారు ఉంటుంది, బండి మీద వచ్చేస్తున్నాం. అప్పుడు వస్తుంటే కారంచేడు దాటినాక, చీరాల పర్చూరు కారంచేడు దాటిన తర్వాత చూడండి, మనకు మాస్టర్స్ అంటే పత్రిగారే ఇప్పుడు ఎల్లప్పుడూ అంటే మనకు హాస్టల్ మాస్టర్స్ ఉంటారంటారు ధ్యానం చేసి. అట్లాగే ఆ బండి మీద వస్తా అంటే అది ఏమైంది, తారు రోడ్డు మీద పడింది తాళం. తారు రోడ్డు మీద పడింది కాబట్టి సౌండ్ వచ్చింది. అది నైట్ టైం 8ంటికి సౌండ్ వస్తంలో నేను కొంత దూరం వెళ్ళాక చూసుకుంటే తాళం లేదు. నాకైతే చాలా భయం వేసిపోయి చెమటలు పట్టింది. ఎందుకంటే తాళం పోతే అది ఎవరికి పని రాదు, దాని మీద కొద్దిగా యాక్షన్ ఉంటుంది, డిసిప్లినరీ యాక్షన్ ఉంటుంది అనమాట ఉంటుంది. భయపడ్డా, సార్ని తలుచుకున్నాను, పత్రి గారిని తలుచుకున్నాను. తలుచుకుని ఒకసారి బండి వెనకేసి లైట్ వేసినా కూడా సరిపోలేదు, లైటింగ్ చాలా బండికి కనపడలేదు. మళ్ళీ ఆయనే తలుచుకుని మాస్టర్స్ని ప్రకృతి కనపడాలి సార్, నాకు అది ఇబ్బందిగా ఉంది, ఇట్లా ఉద్యోగం ఉంది చాలా ఇబ్బంది, అది రాకపోతే యాక్షన్ ఏముంది సస్పెండ్ చేస్తారు.
సస్పెండ్ చేస్తారు కాబట్టి ఇన్ని లక్షలు ఇంత ఇర్రెగ్యులర్స్ ఆఫ్ డ్యూటీస్ కింద చేస్తారని మళ్ళీ స్లోగా ఎక్సలేటర్ రేజ్ చేసి ఆ బండి వెళ్తే తాళం రోడ్డు మీద పడి ఉంది. అదే పక్కన అంతా ఇసుకది, ఆ ఇసుక మీద పడితే సౌండ్ రాదు, వెళ్ళిపోయేవాడిని. తెల్లారి ఎప్పుడో చూసుకునేవాళ్ళం, లేకపోతే నైట్ టైం అది ఎవరికో పట్టుకుపోయేవారు, ఎవరికి ఉపయోగపడేది కదా తాళం అనేది పట్టుకెళ్ళేవారు. చూడండి అట్లా ఆ తాళం దొరకటం. ఇప్పుడైతే అసలు నాకు ఎమోషన్ అంటే ఆనందం, బాష్పాలు, కళ్ళం నీళ్ళు వచ్చేసింది. చూడండి, ధ్యానం చేస్తే ఇన్ని మాస్టర్స్ మనకి సార్ ఎప్పుడైతే మనం లోక కళ్యాణం కోసం, సో మనం ఎప్పుడు స్వీయ కళ్యాణం కాదు, లోక స్వ కళ్యాణం కోసం ఎప్పుడైతే మన వంతు సేవ కొంత చేస్తామో ఆ ప్రకృతి పంచభూతాలు మనం ఎప్పుడు కాపాడతాయి. పత్రి గారు కూడా మాస్టర్ సార్ ఎప్పుడు మన కాపాడతారు. ఆ కృతజ్ఞత చూడండి, మరి అది దొరికింది. అప్పటి నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండేవాడు. అంటే మనం ఎరుగుతూ ఉండాలి. ఎంత మనం ప్రాపంచికంగా ఆధ్యాత్మికంగా కూడా ప్రతి నిమిషం కూడా ఎరుగుతూ ఉండాలి. సార్ చెప్తారు చాలా అవేర్నెస్గా ఉండండి అంటారు. అంటే ప్రతి క్షణం అట్లా ఉండాలి. కొన్నిసార్లు జరుగుతూ ఉంటాయి, జరిగేందుకు మన అనుభవం కోసమే. అది అప్పటి నుంచి కూడా ఇంకా అవేర్నెస్గా ఉంటాం, చక్కగా చూసుకొని ఒకసారి రెండు సార్లు అన్నీ జాగ్రత్తగా చూసుకోవడం వల్ల మరి చక్కగా ఎక్కడ మరి అప్పట్లో ఎప్పుడు ఇది మాస్టర్లే అంటాము. నేను ధ్యానంలో రాకముందు కూడా ప్రాపంచం ఉన్నప్పుడు మా దైవం ఈయన వెంకటేశ్వర స్వామి ఆయన్నే చేసుకున్నాము, ఎక్కడైనా చేసేవాడు. కానీ నాకు ఉద్యోగంలో కూడా ఎక్కడికి వెళ్ళకోకుండా చీరాలనే ఉన్నా నేను. పక్కన ఒంగోలు, కందుకూరు, పర్చూరు ఇటు వెళ్ళాను, కానీ 34 years చీరాలని ఉన్నావు. ఎందుకంటే తర్వాత తెలిసింది ఎందుకు ఉన్నావు అంటే మీరు ఆధ్యాత్మికంగా చీరాల్లో ఎదగాలి. అక్కడ శ్రీనివాసరావు మాస్టర్ ద్వారా అనేక మంది తర్వాత ఫస్ట్ అసలు మా గురువు ఎవరైనా ధ్యానం ద్వారా మా మేడమే నాకు ధ్యానం చెప్పి పరిచయం చేశారు. ధ్యానం లేదు మరి నా పరిచయం కాదు కదా. అట్లా అక్కడి నుంచి ఆయన మాస్టర్ ద్వారా అందరూ చీరాల్లో అప్పుడు మాస్టర్లు రావటం, అక్కడి నుంచి తెలుసుకుంటాం జ్ఞానాన్ని, ఎప్పుడుగా మరి ఆనందంగా ఉంటాం. ఆ రోజు మరి అక్కడ ఉంటాం. తర్వాత అప్పుడే కూడా ఈయనే సారే మాట కాపాడిన మాస్టరే చూసావు, పత్రి గారే ఎప్పుడు అంటే అనుక్షణం. మనం ఎప్పుడంటే మనకు అప్పుడు దాన్ని తెలియదు కాబట్టి వెంకటేశ్వర స్వామి రాముడు అనుకునేవాళ్ళం. కానీ ఈ పత్రి గారే సర్వీస్లో కూడా చక్కగా అన్నీ ఎక్కడ లేకుండా అన్నీ రాయటం, ఏ రిమార్క్ లేకుండా అన్నీ రావటం, చక్కగా మన ధ్యాన జీవితంలో రావటం. ఇంకా ఆధ్యాత్మికలోకి వచ్చేసాం. ఇక ఆధ్యాత్మికలోకి వచ్చినాక మీ జీవితం అద్భుతం. తెలియని విషయాలు ఎప్పుడు తెలుసుకుంటూ ఉంటామే. పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ ఉంది, అద్భుతంగా ఉంది. మరి ధ్యాన జగత్తులో కూడా మేము ప్రతి చాట మరి పుస్తకాలు తీసుకుని కొన్ని చాట్లు ఇస్తూ ఉంటాం. కొత్త వాటి పాత పుస్తకాలు తీసుకెళ్ళి ఇవ్వటం. ధ్యాన ప్రచారంలో ప్రతి వాళ్ళని ఒక బుక్, సారు పత్రి గారు 1 లక్ష పుస్తకాలు చదివారు. మనమేమో చదవాలంటే మరి కొన్ని పుస్తకాలే చదువుతున్నాం కాబట్టి దాంట్లో సారాంశం అంతా ఆ ధ్యాన జగత్తులో ఉంది. కాబట్టి అందరూ ధ్యాన జగత్ చదువుకోండి. ఒక ధ్యానమే కాదు, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము అందరికీ ఉండాలి. ఉన్నప్పుడే మనం మాస్టర్లు అవుతాము, మాస్టర్ అవుతాం. లేకపోతే ఏముంది, కొంతవరకే జ్ఞానం ఉంటుంది. మరి ధ్యానం చేసి స్వాధ్యాయం చేస్తేనే మనకు జ్ఞానం వస్తుంది. ఇట్లా ధ్యాన ప్రచారం చేస్తే ప్రజ్ఞానం ఏదన్నా ప్రజ్ఞానం వస్తుంది. మనం ఎదుగుతాం. మనం ధ్యాన ప్రచారం చేస్తే ఎంత ఎదుగుతామో, ఒక ఎన్ని గంటలు ధ్యానం చేసినా అంత ఎనర్జీ వస్తుంది మనకి ధ్యాన ప్రచారం చేస్తే. మరి అట్లా కొంచెం కొంచెం చెప్పుకుంటూ వెళ్ళటం, నేను అప్పుడప్పుడు ఇద్దరు వెళ్తాం కానీ నేను ఒక అరగంట 30 గంట చెబుతా అంటే పెంచుకుంటూ వెళ్ళటం, ఇట్లా క్లాసులు చెప్పడం అని ఎప్పుడైతే అనుకున్నా ఇక చెప్పాలని తపన అనమాట. మనలో ఎప్పుడైతే ఉంటుందో మన గురువులు మనం ఎప్పుడు ఎమ్మటే ఉంటారు. మనం ఒక అడుగేస్తేనే కదా చేయాల్సింది. అంతేగా నేను ఎక్కడికి వెళ్ళాలంటే ఇక్కడే ఉంటాం. మనం వెళ్తేనే కదా, మనం చేస్తా ఉంటే వస్తూ ఉంటుంది అంతే. మరి గత జన్మల్లో కన్నా గత జన్మ వర్తమానం, వర్తమానమే ఈ వర్తమానం, గత జన్మ ఇప్పుడు వర్తమానం, వర్తమానం భవిష్యత్తు. మనం ఎప్పుడైతే ఎందుకు చేసుకున్నామో మనం ఇంకా ఉన్నతమైన జన్మ, అద్భుతమైన జన్మగా చేస్తూ యోగులుగా ఇంకా పుట్టడం, లేకపోతే ఇదే ఆఖరి జన్మ చేసుకోవడం, అట్లా మన ఎంపిక అట్లా చేసి మనం ఈ ధ్యాన జగత్తులో కూడా అందరినీ భాగస్వాములు చేసి మన కేశరాజు గారు కూడా మేము తాడేపల్లి గుడి వెళ్తే వచ్చారు, చెప్పండి అన్నారు. కానీ చాలామంది ఏంటంటే మన ఈ చాలామంది మేము వెళ్ళిన 40-30 మంది అడ్డవుతారు. ధ్యాన జగత్ ఎంతమంది వస్తున్నారంటే నలుగురు ఐదుగురికే చేతులు ఎత్తారు. మరి అందరూ తీసుకోండి, 50 రూపాయలే కదా, ఎంతో ఖర్చు పెడుతున్నాం మనం రోజువారీగా. ఒక 50 రూపాయల పుస్తకం చదువుకోండి, దాంట్లో అద్భుతమైన మెసేజ్, ఎన్నో తెలియని విషయాలు ఉన్నాయి. మన ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినా కూడా ఆ బుక్ చూసి వాళ్ళు కూడా దాంట్లో రాగలుగుతారు. అది మన భగవద్గీత లాంటిది. అది భగవద్గీత ఎలా ఉందో మనకి ఇప్పుడు ధ్యాన జగత్ అట్లాంటిది అని చెప్తే మరి అందరికీ మోటివేట్ చేస్తున్నాం మాస్టర్స్. అందరినీ కూడా అంబాసిడర్లుగా చేసి మొన్నే ఉజ్జయిని వెళ్ళొచ్చాం. మరి ఫస్ట్ టైం మేము ఇంతమంది అయినాక మరి దాంట్లో కూడా ఇక్కడ చేసి ఇక్కడ శాకాహార ర్యాలీలు క్లాసులకి అటెండ్ అవ్వటం, దీని మీద అది చక్కగా ధ్యానం. ఇప్పుడు మరి ఎప్పుడో మా మూడింటికే 3, 3:30కే లేపేస్తున్నారు మాస్టర్స్. వెలుగు వచ్చేస్తాను, వెలుగు వచ్చేసింది కాబట్టి మళ్ళీ ధ్యానంలో కూర్చుంటాం. అట్లా చక్కగా ధ్యానంలో కూర్చుంటే మనం అంత ఆనందం. ఎప్పుడు మనసు మన మనసును జయించేసాం. మన మనసు చక్కగా ఎప్పుడైతే మన అధీనంలో ఉందో మన ఆరా ఫుల్ ఆరా చక్కగా ఉంటుంది మనకి. మన మొహవర్ చూసి చెప్పొచ్చు, face is the index of mind అని, ఫేస్ ఇన్ the soul. అది దాని మాట. మన మనిషి మన మాట కూడా చూసి చెప్పేయచ్చు. మన మొహవర్ చేసి కూడా ఎంత చక్కగా ఉందంటే మన మనసు అంత మనకు అనుకూలంగా ఉంచుకోవాలి, మన కంట్రోల్లో ఉంచుకోవాలి మనసుని, బుద్ధిని, ఇవన్నీ ఉంచుకుంటే ఈ భౌతిక శరీరాన్ని చక్కగా మరి అన్నీ తెలిసిన విషయాలే అనుకో మీ అందరికీ. సరే, ఇట్లా పత్రి గారితో మరి నా అనుభవం సార్, మరి ప్రయాణం సార్ లాస్ట్లో కూడా మరి ఇక్కడికి వెళ్ళొచ్చాం, బెంగళూరు వెళ్ళాం, తర్వాత ఇక్కడ కడతాల్లో కూడా వచ్చాం.
అప్పుడు సైకిలే చేస్తున్నారు సార్. బెంగళూరు వెళ్ళినప్పుడు సైగే చేశారు, సైకిల్ చేసాం, మనం దర్శించడం జరిగింది. మరి మనకు అంతా ఎప్పుడు కృతజ్ఞతగా ఆయన ఎప్పుడు కృతజ్ఞతగా ఉండాలి. మన ఇంతటి వాళ్ళని చేశారు, మన ఇంత జ్ఞానాన్ని ఇచ్చారు. మరి జన్మనిచ్చిన తల్లిదండ్రులు జన్మనిస్తే ఈ గురువు జన్మ లేకుండా చేశారు. అలాంటి గురువు సాహిత్యంలో మనం జన్మ తీసుకున్నందుకు ఆయన భూమి మీద ఉండగానే మన అందరూ జన్మ తీసుకొని ఆయన ఏదైతే ఆచరించారో ప్రతి అడుగు విలువైంది. ఆయన చెప్పేవారు, గత జన్మలో మీరు అందరూ ధ్యానం చేస్తేనే నా ఆరాలోకి రాగలరు, నాకు అసలు సెకండ్ వాళ్ళన్నా కూడా మీరు ఇంతకుముందు మీరు ధ్యానం చేసి ఉంటేనే ఆరాలో రాగలరు, చిటికినేలు పట్టుకోగలరు, లేకపోతే నా దగ్గర కూడా రాలేరు అనేవారు. మరి అలా అంతా మనందరం అట్లా ఎంపిక, మన ఎక్కడెక్కడాలో ఏ గూటి పక్షి ఆ గూటి అన్నట్టు ఎక్కడున్నా ధ్యానం అంటే ధ్యానమే మనందరికీ. చక్కగా మరి ఆ ధ్యాన విషయాలే మనం అందరికీ చక్కగా మనం ఎప్పుడు ఆ ప్రకృతి పంచభూతాలు మరి చక్కటి ఎప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో విహార క్లాసులకు వెళ్ళటం, చక్కగా ఆ నేచర్ని మనం సాధన చేసుకుంటాం. పత్రిక ట్రెక్కింగ్లు అవి పెట్టేవారు. మరి అయితే ట్రెక్కింగ్ అంటే మేము ఎప్పుడు ఆయన ట్రెక్కింగ్ వెళ్ళలేదు, కానీ ఒకసారి మట్టుకి ఒక అనుభవం మర్చిపోయాడు. చీరాలు వచ్చారు, చీరాల వాటర్ ఏముందంటే సముద్రం ఉంది. అప్పుడు మంచి వేసవకాలం, 2011-12 గుర్తులేదు. పత్రి వస్తున్నారంటే చీరాలని వెళ్ళేవాళ్ళం, వెళ్ళాం. అప్పుడు మంచి ఈ టైం సార్కే ఇది పెట్టారు, తాటి ముంజలు, బొప్పాకాయ తీసుకొచ్చారు, అన్నీ తిన్నారు, తీసుకున్నారు. అప్పుడు పిప్పల ప్రసాదరావు ఉన్నాడు, ఇంకొక వంశీ గారు కూడా ఉన్నారు ఎవరు మరి అని బీచ్కి వెళ్ళారు, సముద్రం కాడికి వెళ్ళారు. సార్ అందరితో పాటు అంటే మేము అందరూ వెళ్ళాం. వెళ్తే ఆయన పాట పాడుకుంటా, నా పేరు బికారి నా దారి ఎడారి అంటే పాట పాడుకుంటా సముద్రంలో దిగి వెళ్ళిపోయారు లోపలికి. మంచి ఎండ వేస్తుంది అప్పుడు, జూన్ నెల. వచ్చేవాళ్ళందరూ రెండు అన్నారు, ఆయన ఇక్కడ ఇంత లోతుకి వెళ్ళిపోయారు, ఇంత లోతుకి వెళ్ళి దిగేశారు. కొంతమంది తటాపిటాయించాం, ఆయన బట్టలు తెచ్చుకోలేదు కదా, ఆయన వెళ్ళిపోయారు డైరెక్ట్గా. వెళ్తే పెప్పల వీళ్ళందరూ వెళ్ళారు, లేడీస్ కూడా అందరూ వెళ్ళారు, దిగారు అందరూ సముద్రంలోకి వెళ్ళారు. వర్షం కురవాలా అన్నారు, పడు అన్నారు, కొద్దిగా కొద్దిగా పడింది వర్షం. బాగా కురవాలి, కుండపోత వర్షం అన్నారు. కాసేపట్లో ముప్ప కమ్మేసి మంచి వర్షం, ఆశ్చర్యం వేసింది, చల్లబడిపోయింది. అప్పటికప్పుడు చల్లబడిపోయి అరగంట పైన వర్షం కుండపోత పొడిచింది. ఆయన అట్లాగే కూర్చొని ఉన్నారు సముద్రంలో, అప్పుడు దా ఇక్కడ దాకా కూర్చొని ఉండి పాటలు పాడుతున్నారు. కురువ వర్షం అన్నారు, కురిసేసింది. చూడండి మరి ఆయన ఆ వాక్కు పత్రి గారితో అక్కడ ట్రెక్కింగ్ అంటే ఇప్పుడు గుర్తొచ్చింది. ఆయనతో పాటు అక్కడ స్నాన సముద్రంలో ఉండి ఆ బట్టలు తడిసిన తర్వాత మళ్ళీ మేము అక్కడ చీరాలనే కానీ ఆ బట్టల దగ్గర ఆయన డ్యూటీకి వెళ్ళాం.
మరి ఆయనకి అంత వాక్కు, మరి ఏనాడు ఎవరితో వినేవారు కానీ ఎవరి మీద ఏదైనా చెప్పేవారు కాదు, ఒకే అనేవారు, వినేవారు అంతే. ఆయనకు తెలుసు అన్ని, ఎవరేం చేస్తున్నారు ఏంటో, కానీ నో కంప్లైంట్ నో జడ్జిమెంట్ అన్నీ తెలుసు. కానీ ఆయన నోట అంటే ఏది అనేవారు కాదు. ప్రొసీడ్, ఏది చేయాలన్నా సరే ప్రొసీడ్ అనేవారు, అన్నీ తెలుసు. మరి ఆయన అలా ఉంది కాబట్టి మరి ఈ సొసైటీని ఒక విస్తరించేశారు. ఎక్కడెక్కడ బెంగళూరు నుంచి ఇక్కడ కడతాలు, వశిష్ఠ గౌతమి ఎన్నెన్ని చేసుకొచ్చారు ఒక మనిషి. మరి ఆయన సంకల్పం అంత గొప్పది. ఆరు అనేవారు, నాకు జరిగినప్పుడు మీకెందుకు జరగవయ్యా అనేవారు సంకల్పాలు. చూడండి, మరి అంత సంకల్పాలు అట్లా ఉండాలి మనకు కూడా. మనకంటే మళ్ళీ వికల్పం అనేది ఉంటుంది. ఆ వికల్పం రాకుండా ఉంటే మనకు కూడా సంకల్పాలు అంత గట్టిగా అవుతాయి. వికల్పం రాకుండా ఉండాలి అది సార్. మరి అంతటి గురువుతో సాన్నిహిత్యం చక్కటి ఎన్ని జన్మల పుణ్యఫలమో మరి పత్రీజీ గారితో అలాంటి గురువు శరీరము అదే ఇలా మనం ఎక్కడున్నా ఆయన బ్లెస్సింగ్స్ అందరికీ మనకు ఉంటాయి ఎప్పుడు హాస్టల్గా. మరి ఇంతవరకు జరుగుతుందంటే ఆయన లేకపోయినా కూడా శాకాహారీలు ర్యాలీలు ఇంకా అద్భుతంగా జరుగుతున్నాయి సార్. మరి ఉండకుండా కూడా ఎక్కడికక్కడ క్లాస్ ఇంటింటా ధ్యానం, ఆయనకి ఇష్టమైన ఇంటింటా ధ్యానం. ఇప్పుడు చాలా మేడమ్స్ అందరూ మేడం ఊరు అన్ని చోట్ల కూడా ఒక ఇంట్లో సప్తాహాలు జరుగుతున్నాయి, ఎక్కడెక్కడ జరుగుతున్నాయి. ఇక్కడంటే ఒకసారి ఇంతకుముందు అంటే మనకి ఇవన్నీ లేనప్పుడు ఎక్కడో ఊళ్ళలో ఒకసారి జరిగేది, పాంప్లెట్లు బ్యానర్లు కట్టి. ఇప్పుడు అట్లా కాదు, ఎక్కడికక్కడ జరిగేసేస్తున్నారు. ఎక్కడ టౌన్లో అయితే వార్డులు వార్డులు జరుగుతున్నాయి, విలేజెస్లో జరుగుతున్నాయి, కొత్త కొత్త అన్ని చోట్ల అద్భుతంగా జరుగుతున్నాయి దాని ప్రచారం. మేమైతే ఈ జూలైలో చాలా ఊళ్ళు వెళ్ళాం. తాడేపల్లిగూడెం, జంగారెడ్డిగూడెం వెళ్ళాం. జంగారెడ్డిగూడెంలో అసలు ఎంత అద్భుతంగా ఉందో పిరమిడ్ అది. సార్ వచ్చి వచ్చారంట, అన్నీ వెళ్ళి వచ్చినాయి అవన్నీ. తాడేపల్లిగూడెం వెళ్ళాం, గుడ్ల వెళ్ళారు. మరి వచ్చారో అని అడుగుతాం, సార్ వచ్చారు ఎన్నిసార్లు, సార్ ఎప్పుడు వచ్చేవారు అంటాడు. వశిష్ఠ గౌతమి వెళ్ళినప్పుడు ఆ జంగారెడ్డి గూడెంలో ఉండి ఆ పిరమిడ్ కాడ అంత అద్భుతంగా ఉంది అసలు. ఆ లైబ్రరీ అది ఎంత అద్భుతంగా ఉందో. కానీ ఒకసారైనా ఆ జంగారెడ్డిగూడెం పిరమిడ్కి వెళ్ళి రావాలి, అంత అద్భుతంగా ఉంటుంది సార్. అలాంటి పిరమిడ్లు, ఆధునిక దేవాలయాలు, సార్ అన్ని దేవాలయాలు ధ్యానాలయాలు ఇవ్వాలన్నారు. మరి అవన్నీ అట్లా అవుతున్నాయి. ప్రతి బడి స్కూల్ ఇవన్నీ కూడా. అట్లాగే స్కూల్లో కూడా మరి అందరికీ ధ్యానం నేర్పడం చిన్నపిల్లల కాడి నుంచే అన్ని చోట్ల చెప్తున్నాం మేడం మేము. అది మరి ధ్యానము, ధ్యాన ప్రచారం. మరి ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన ధ్యాన జగత్ టీవీ వారికి అందరికీ చక్కగా ధ్యాన జగత్ కేశవరాజు గారు చాలా సారు, మరి కేశవరాజు గారు అద్భుతంగా నడుపుతున్నారు. మేడం వాణి మేడం అని ఆ టీంలో అందరూ చేస్తూ ఇంకా సర్క్యులేషన్ పెరగాలంటున్నారు. మరి అందరూ మనందరం కూడా సర్క్యులేషన్ పెంచాలి. ధ్యాన జగత్ అంటే సార్కి మానసపుత్రి గారు, పత్రి గారు మరి సర్క్యులేషన్ తగ్గిందంటున్నారు కాబట్టి మరి మన మాస్టర్లు అందరూ ఒక బుక్ కొంటే అది ఎన్ని ఎన్ని పుస్తకాలు అవుతాయో తెలియదు. అలా అన్ని పుస్తకాలు చాలా మంది కొంతమంది తెలుసా మరి తీసుకోండి అంటాం, కొన్నా వదిలేస్తాం. అంటే కొన్ని పోస్టులు డిలే అవుతున్నాయి కాబట్టి కొన్ని సెంటర్లో తెచ్చుకుంటున్నాం. ఇప్పుడు మా ఎక్కడంటే విజయవాడలో సెంటర్కి వస్తాయి, ప్రతి ఫస్ట్ తారీఖే వచ్చేస్తాయి. అవి కొన్నిసార్లు లైబ్రరీలకి అన్ని కార్డులు పంపిస్తూ ఉంటాం. ధ్యాన జగత్తు ఇంకా బాగా పెంచాలి సర్క్యులేషను, మన అందరం కూడా పెంచుదాం. దాంట్లో పత్రీజీ గారు ఏదైతే అన్నారు ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్తులో అందరూ పాల్గొని విశ్వ కళ్యాణం కోసం ఎప్పుడైతే మనం సహాయం చేస్తామో ఆ కళ్యాణం విశ్వం, ప్రకృతి పంచభూతాలు మన ఎప్పుడు మనం చేస్తాయి. విశ్వానికి మనం ఒక రూపాయి ఇస్తే మనకి 10 రూపాయలు ఇస్తుంది. అది ధనం ఉన్నది దానం కోసం, సమయం ఉన్నది సాధన కోసం అని అందరూ ఎవరి సహాయం వాళ్ళు మన లెవెల్లో అందరూ చక్కగా మన ఆర్థిక సహాయం చేస్తే ఇదే మన వచ్చేది. ప్రాపంచికంగా మనం ఏమి రావు మనమాట. ఇవన్నీ మరి ఉత్తమైన జన్మ ఎప్పుడైతే మనం తెలుసుకున్నామో మనం ఆచరించి ఆచరణ పెట్టాలి. ఎన్ని వదిలేయటం కాదు, ఎన్నో చెప్తారు, అన్నీ తెలుసు అందరికీ, కానీ అక్కడ ఆచరణ పెట్టాలి. పని చేసేసాట మనం చేసే కొద్ది ఆర్థిక సహాయం కూడా చేయాలి. చేస్తేనే మరి ఇవన్నీ నడుస్తాయి కార్యక్రమాలన్నీ. ఎన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయంటే ఎంత ఖర్చు అవుతాను, అటన్నిటికీ మనం సహాయం చేస్తూ చక్కగా మరి పత్రీజీ గారి ఏదైతే అన్నారో మరి అవన్నీ చేద్దాం. ఇంత ఆధ్యాత్మిక విప్లవాన్ని సృష్టించాడు ఆయన పత్రీజీ గారు. సామాన్యమైన విషయం కాదు ఈ భూమి మీద. అలాంటిది సృష్టించారు కాబట్టి మనందరం కూడా ఆయన అడుగుజాడలో నడుద్దాం. Okay, thank you master, thank you masters. అలాగే.
ధ్యాన జగత్ అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక ధ్యాన జగత్. విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు ధ్యాన జగత్ డిజిటల్ కాపీని www.dhyanajagath.com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
ధ్యాన జగత్ చదివి తీరాలి. మన ధ్యాన జగత్ టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో ధ్యాన జగత్ మ్యాగజైన్ తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు, ఆ ధ్యానే కాదు. ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడా అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ ధ్యాన జగత్ మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి ధ్యాన జగత్ మ్యాగజైన్కి పంపించండి.
ధ్యాన జగత్ చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన నంబర్ 7075499799.